Hello friends, welcome back to our channel. భారతదేశంలో ప్రముఖంగా కుటుంబ కారుగా పేరుగాంచిన ఎర్టిగా ఇప్పుడు 2025కు పూర్తిగా మార్చబడింది. ఈ కారులో వచ్చిన మార్పులు, టెక్నాలజీ, లుక్, మైలేజ్ మరియు డ్రైవింగ్ అనుభవం అన్నీ కలిపి ఓ నూతన శకం ఆరంభమవుతున్నట్లు చెప్పొచ్చు. సుజుకి ఎర్టిగా భారత మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని రూపొందించబడిన ఒక ఎంయూబీ. ఇది చాలా మందికి తొలిసారిగా కారును కొనుగోలు చేసే సమయంలో మొదటి ఎంపికగా నిలుస్తోంది. 2025 వెర్షన్లో కంపెనీ మరింత అప్డేట్ అయిన రూపాన్ని తీసుకువచ్చింది. కారుకు వెలుపల ప్రీమియం స్టైల్తో పాటు లోపల ఉండే ఇంటీరియర్ డిజైన్ కూడా నూతన ఆవిష్కరణలతో కనువిందు చేస్తుంది. ముందు భాగంలో గ్రిల్ను మోసవిహారంగా డిజైన్ చేశారు. హెడ్ ల్యాంప్స్కు ప్రత్యేకమైన ఆకారం ఇవ్వడం ద్వారా ఒక స్పోర్టీ లుక్ను సృష్టించారు. ఇంటీరియర్లోకి వెళితే కొత్త డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, 10 అంగుళాల touch screen infotainment, connected car technology, వెనుక ప్రయాణికుల కోసం క్లైమేట్ కంట్రోల్ వంటివి ఆకర్షణీయంగా ఉంటాయి. కంపెనీ సీట్లలో సౌకర్యాన్ని పెంచడమే కాకుండా మరింత స్టైలిష్ ఫినిషింగ్ కూడా ఇచ్చింది. మూడవ వరుస సీట్లు మడవగలిగే విధంగా ఉండటం కూడా లగేజ్ స్పేస్ కూడా మెరుగ్గా ఉంటుంది. ఇంజన్ పరంగా చెప్పుకుంటే 2025 ఎర్టిగా మైలేజ్ విషయంలో మరింత ఫ్యూయల్ ఎఫిషియెంట్గా ఉండేలా రూపొందించబడింది. ఇది 1.5 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది. అలాగే సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది మాన్యువల్ మరియు ఆటోమేటిక్ గేర్ బాక్స్లో ఉంటుంది. డ్యూయల్ జెట్ టెక్నాలజీ ద్వారా పెట్రోల్ వేరియంట్ మైలేజ్ను బాగా పెంచింది. భద్రత విషయంలో కంపెనీ మరింత శ్రద్ధ పెట్టింది. అన్ని వేరియంట్లలో dual air bags, ABS, EBD, ISOFIX seats వంటి ఫీచర్లు స్టాండర్డ్గా ఉన్నాయి. 60 degree camera, hill hold assist వంటి అధునాతన భద్రతా ఫీచర్లు ఉన్నాయి. 2025 ఎర్టిగా ధర పరంగా చూసుకుంటే ఇది 9 లక్షల నుంచి 13 లక్షల మధ్య మార్కెట్లో లభించే అవకాశం ఉంది. అయితే ఇది వేరియంట్పై ఆధారపడి ఉంటుంది. కంపెనీ దీన్ని 7 రంగుల్లో విడుదల చేసే అవకాశం ఉంది. భారత మార్కెట్లో ఫ్యామిలీ వాహనాల రంగంలో ఎర్టిగా ఎప్పటికీ ఓ విశ్వసనీయ ఎంపిక. దానికి తగినట్లుగానే 2025 మోడల్లో కూడా కుటుంబం కోసం కావలసిన అన్ని అంశాలను కంపెనీ అందించింది. దీని రూపకల్పన, పనితీరు, భద్రతా ప్రమాణాలు అన్నీ కలిపి చూస్తే ఇది ఒక పూర్తి ఫ్యామిలీ కారుగా ఉంటుంది. తక్కువ నిర్వహణ ఖర్చుతో పాటు ఎక్కువ మైలేజ్ ఇచ్చే ఈ ఎర్టిగా మధ్యతరగతి భారత కుటుంబాలకు అందుబాటులో ఉండే ఉత్తమ ఎంపిక. సుజుకి ఈ మోడల్తో మరోసారి భారతదేశ వినియోగదారుల మనసు గెలవబోతోందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.